Hero Naga Chaitanya రెండో భార్య Sobhita dhulipala samanthaపై సంచలన వ్యాఖ్యలు చేసింది. రెండు వేల పదిహేడులో samantha naga chaitanyల డెస్టినేషన్ వెడ్డింగ్ ఎంత ఘనంగా జరిగిందో అందరికీ తెలిసిందే. ఇక ఆ టైంలో వారి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఎంతో మంది వీరిని నిండు నూరేళ్లు ఈ జంట కలిసి ఉండాలని ఆశీర్వదించారు. కానీ హఠాత్తుగా రెండు వేల ఇరవై ఒకటిలో ఇద్దరు ఇష్టపూర్వకంగా విడాకులు తీసుకున్నట్లు అనౌన్స్ చేశారు. samantha naga chaitanyల విడాకుల పైన ఎన్నో గాసిప్స్ వచ్చాయి. samanthaకు పిల్లలు కనడం ఇష్టం లేదని, తన స్టైలిస్ట్ ప్రీతం జుకాల్కర్తో క్లోజ్గా ఉండడం, అత్తగారు కుటుంబం చెప్పినట్లు చేయట్లేదని ఇలా రకరకాలుగా samanthaను విమర్శించి చైతన్యపై మాత్రం సింపతి చూపించారు. దీని ఫలితంగా samantha డిప్రెషన్లోకి వెళ్లి మయోసైటిస్ అనే అరుదైన వ్యాధి బారిన పడి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. కానీ naga chaitanya మాత్రం ఈ డిసెంబర్ నాలుగున నటి Sobhita dhulipalaతో రెండవ వివాహం చేసుకున్నాడు. రీసెంట్గా పెళ్లి తర్వాత ఒక ప్రముఖ ఛానల్కి Sobhita dhulipala తన ప్రేమ, పెళ్లి మొదలైన పర్సనల్ విషయాల గురించి పంచుకుంది. అనుకోకుండా శోభిత ఆ ఇంటర్వ్యూలో రెండు వేల పద్దెనిమిదిలోని చైతన్యను వారి ఇంట్లోనే కలిసినట్టుగా చెప్పుకొచ్చింది. అంతేకాదు, చైతన్య ఆ రోజు వేసుకున్న డ్రెస్ కలర్ కూడా చెప్పడంతో అందరూ ఒక్కసారిగా అవాక్కయ్యారు. అప్పటికి naga chaitanya samanthaల పెళ్లి జరిగి సంవత్సరం మాత్రమే. ఆ టైంలో samantha కూడా ఆ ఇంట్లో ఉందని శోభిత ఓపెన్ అయింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు శోభితపై తీవ్రంగా మండిపడుతున్నారు. పెళ్ళైన వ్యక్తిపై ప్రేమను పెంచుకొని వారిద్దరు విడిపోవడానికి కారణమయ్యావు అంటూ విమర్శిస్తున్నారు. ఇక అంతేకాదు, samanthaతో naga chaitanya విడాకులు తీసుకున్నాక మొదటిసారి ముంబైలో కలుసుకున్నట్లు, ఆ తర్వాత కర్ణాటకలోని ఓ పార్కులో ఏకాంత సమయం గడపడం కోసం ఇద్దరు వెళ్లామని, గోవాలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నట్లు, ఒకరికొకరు గోరింటాకు పెట్టుకున్నట్లు, ఇద్దరు అమెజాన్ ప్రైమ్ ఈవెంట్ కలిసి వెళ్ళినట్లు వెల్లడించింది. ఇక ఆ ఈవెంట్ కి samantha కూడా వచ్చినట్లు చెప్పుకోవచ్చు. ఇక Sobhita dhulipala ఇంటర్వ్యూ చూసిన నెటిజన్లు పాపం samantha naga chaitanyపై అతి ప్రేమ కారణంగానే ఇద్దరిపై ఫోకస్ పెట్టకుండా ఈ రోజు ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తిని దూరం చేసుకొని ఒంటరిగా మిగిలిపోయిందంటూ కామెంట్ల రూపంలో తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.